హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము సర్వర్ గురించి కొద్దిగా డెప్త్గా మనం తెలుసుకుందాము. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ మన దగ్గర సాఫ్ట్వేర్ సర్వీస్ అనేది తీసుకున్నప్పుడు ఈ యొక్క సర్వర్ గురించి, ఈ యొక్క server charge గురించి కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇక్కడే కాదు, ఎక్కడైనా మీరు బయట ఒక సర్వరు, ఒక సాఫ్ట్వేరు తీసుకుంటున్నారంటే, ఒక సాఫ్ట్వేర్ దగ్గర నుంచి యాప్ అయినా లేదంటే ఇంకేదైనా సాఫ్ట్వేర్ సర్వీస్ అనేది తీసుకుంటున్నారంటే మీకు సర్వర్ గురించి తెలియడం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. సర్వరు ఏ విధంగా పనిచేస్తుంది, దీని యొక్క ఛార్జెస్ ఏ విధంగా ఉంటాయి, సో ఏ టైప్ ఆఫ్ సర్వర్స్ ఏ విధంగా సపోర్ట్ చేస్తాయి అనే దాని గురించి తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా MLM softwares తీసుకునేటువంటి వాళ్ళు, ఇక్కడే కాదు మీరు ఎక్కడైనా MLM software అనేది కొనుక్కొని ఉంటే మీకంటూ ఒక అవగాహన కోసము ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time software service పట్ల మీకు ఒక అవగాహన రావాలని చెప్పేసి మీలో ఎవరికైనా డౌట్ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ నుంచి కంటిన్యూగా వీడియోస్ అన్నది వస్తూ ఉంటాయి. సో మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకే, సో ఇంక లేట్ చేయకుండా మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా సర్వర్ అంటే ఏంది, సో ఈ సర్వరు ఏ విధంగా పనిచేస్తుంది, ఛార్జెస్ ఏ విధంగా ఉంటాయి, ఇది కదా. సో ఈ మూడు మెయిన్. సో దీని గురించి మనము తెలుసుకునే ముందు మీరు వచ్చేసి ఒక బేసిక్ నాలెడ్జ్తో, అంటే ఏమి తెలియకుండా ఉన్న వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు కొద్ది క్లారిటీగా మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఫ్యాన్ తిరుగుతూ ఉంది ఇక్కడ. సో ఈ ఫ్యాను చూడ్డానికి తిరుగుతూ ఉంది కానీ మనకు కనిపించకుండా పవర్ అన్నది, కరెంట్ అన్నది దాంట్లో పాస్ అవుతున్నది. వచ్చిన తర్వాత పవర్ వచ్చిన తర్వాత అది ఆన్ అవుతున్నది, తిరుగుతున్నది. బట్ మనకి పవర్ అనేది కనిపించదు కదా. సో ఒక ప్రాణం లెక్క పనిచేస్తున్నది అనమాట లోపల పవర్ అన్నది. సో ఫ్యాన్ తిరగడానికి ఈ విధంగానే ఒక సాఫ్ట్వేర్ అన్నది పని చేయడానికి సర్వర్ అన్నది ఒక ప్రాణం లాంటిది. సర్వర్ ఉంటేనే ఆ ఫంక్షన్ అనేది వర్క్ అవుతుంది, లేదంటే స్టక్ అయిపోతుంది. సో ఇప్పుడు చూడడానికి ఒక సాఫ్ట్వేర్ అన్నది చేసి ఇచ్చిన తర్వాత అలాగే ఉంటుంది. బట్ మనం ఏదైతే అనుకున్నామో, ఒక ప్రాజెక్ట్లో ఏదైతే అనుకున్నామో ఆ యొక్క రిజల్ట్ అన్నది, అవుట్పుట్ అన్నది మనకి రావాలంటే ఆ ఫంక్షన్ అన్నది ఆటోమేటిక్గా వర్క్ అవ్వాలి కదా. ఆ వర్క్ అయ్యేటట్టు చేసేదే సర్వరు. ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటాను. సో మీకు అవగాహన లేని వాళ్ళకి మీలో, ఓకేనా? సో ఇప్పుడు మన సబ్జెక్ట్ ప్రకారంగా సర్వర్ని తెలుసుకుందాం. సబ్జెక్ట్ ప్రకారంగా server charge అనేవి ఏ విధంగా ఉంటాయి, సో ఏ విధంగా ఇవి పనిచేస్తాయి, ఛార్జెస్ ఏ విధంగా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్వర్ అనేది డిపెండ్ ఆన్ హోస్టింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. హోస్టింగ్ మీన్స్ ఎలా చెప్పేది మీకు, హోస్టింగ్ అని చెప్పడం కంటే మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే, ఇప్పుడు రామయ్య అనేటువంటి వ్యక్తి ఒక సర్వర్ అనేది పర్చేజ్ చేశాడు తన సాఫ్ట్వేర్ కోసము. లోపల సర్వర్ అనేది ఉండదు, సాఫ్ట్వేర్తో కూడా మీకు సర్వర్ కూడా వచ్చేస్తుంది అనమాట ఆ యొక్క ప్రైజ్లేనే. ఈ యొక్క ఇప్పుడు మీరు వచ్చేసి రామయ్య అనే పర్సను, నేను ఈ విధంగా finance private limited company start చేస్తున్నాను, నాది వచ్చేసి చాలామంది ఫీల్డ్ వర్క్ వెళ్తూ ఉంటారు, వాళ్ళు కస్టమర్ దగ్గర నుంచి ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ తీసుకొని అప్లోడ్ చేస్తారు. చేసిన తర్వాత అది మాకు వస్తుంది, మేము అప్రూవ్ చేసి వాళ్ళకి పేమెంట్ అనేది ఇస్తాం. వాళ్ళకు వచ్చేసి డ్యూ రూపంలో ఏ డేట్లో ఎంతెంత పే చేసినారనే లిస్ట్ మొత్తం చూపించాలా, వాళ్ళు ఒకవేళ పే చేయకపోతే వాళ్ళకి ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా చూపించాలా అని చెప్పి చెప్పినారు అనుకోండి. సో ఈ ఫంక్షన్ మొత్తం వర్క్ అవ్వడానికి ఏ సర్వర్ సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి సాఫ్ట్వేర్ వర్కర్స్కి ఆల్రెడీ ఒక అవగాహన అనేది ఉంటుంది. సో అప్పుడు ఏం చేస్తాము, మీకు ఏదైతే సర్వీస్ కావాలనో ఆ సర్వీస్కి ఏదైతే కరెక్ట్గా సపోర్ట్ చేస్తుందో, హోస్టింగ్ అనేది ఇవ్వగలుగుతుందో ఆ సర్వర్ని మీకు మీ యొక్క సాఫ్ట్వేర్ డెవలప్ చేసి ప్రోగ్రామింగ్ చేసి, సో డేటాబేస్ అంటే ఒరాకల్ కానీ లేదంటే ఇంకా SQL కానీ ఒక డేటాబేస్ అనేది ఒకటి ఉంటుంది కదా స్టోరేజ్ చేసుకోవడం, దాంట్లో స్టోరేజ్ చేసిన తర్వాత ఆ ఫంక్షన్ వర్క్ అవ్వడానికి ఈ యొక్క సర్వర్ అనేది యాడ్ చేస్తారనమాట వర్క్ అవ్వడానికి. సో మీ యొక్క సర్వీస్ని బట్టి మీరు ఏదైతే అడుగుతున్నారో దాన్ని బట్టే సర్వర్ అనేది పర్చేజ్ చేయవలసి ఉంటుంది అనమాట. అంటే సర్వర్లు అన్నవి డిఫరెంట్ టైప్లో ఉంటాయి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓన్లీ సింగిల్ వెబ్సైట్కి మాత్రమే సపోర్ట్ చేసేలాగా, ఓన్లీ ఒక ఆన్లైన్లో పర్చేజ్ చేసుకునే విధంగా కొద్దిగా సపోర్ట్ చేసేలాగా కొన్ని ఉంటాయి. కొన్ని వచ్చేసి క్లౌడ్ లేకుండా పనిచేసే సర్వర్లు ఉంటాయి. కొన్ని వచ్చేసి క్లౌడ్తో పనిచేసేటువంటి సర్వర్లు ఉంటాయి. వెయిట్, ఇక్కడ క్లౌడ్ అంటే మీకు ఒక డౌట్ అనేది రావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లౌడ్ అంటే ఏంటంటే నెట్ ఉంటేనే పనిచేస్తుంది అనమాట. దాన్ని క్లౌడ్తో కూడినటువంటి సాఫ్ట్వేర్ అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆధార్ కార్డుకి అప్లై చేశారు. అప్లై చేయాలంటే అక్కడ నెట్ లేకపోతే ఇది అప్లై అవుతుందా? అవ్వదు, నెట్ ఉండాల. సో మీరు 10th class result చూస్తున్నారు, మీ ఫోన్లో నెట్ బ్యాలెన్స్ లేకపోతే చూడగలుగుతారా? చూడలేరు. నెట్ బ్యాలెన్స్ ఉంటేనే చూస్తున్నారు. అంటే అది క్లౌడ్లో ఉండాది, ఓకేనా? గూగుల్లో సేవ్ చేయబడ, క్లౌడ్ మీన్స్ అంటే మీరు గూగుల్ కూడా అనుకోవచ్చు. గూగుల్లో ఆల్రెడీ ఉండాది, దాన్ని మీరు ఎంటర్ అయ్యి చూస్తున్నారు అనమాట. నెట్ ఉంటేనే అది పాసిబుల్ అవుతుంది. ఇంకొకటి వచ్చేసి వర్డ్ ప్రెస్ అని చెప్పేసి ఆ సాఫ్ట్వేర్ ప్రకారంగా అంటారు. కానీ కొంతమంది వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారం కొన్ని కొన్నిగా పిలుచుకుంటూ ఉంటారు ఒక్కొక్క సాఫ్ట్వేర్ వాళ్ళు. సో ఇవి వచ్చేసి ఆఫ్లైన్, మీకు ఆల్రెడీ దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫోన్లో ఉన్నటువంటి యాప్స్ వచ్చేసి కొన్ని నెట్ లేకపోయినా కూడా పనిచేస్తాయి, అవునా? నెట్ అవసరం లేదు వాటికి, నెట్ లేకపోయినా పని చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ వీడియో సేవ్ చేయడం, సో వీడియోస్ రికార్డ్ చేయడం, ఇవన్నీ నెట్ లేకపోయినా జరుగుతుంది కదా మనకి. సో అంటే ఇది వచ్చేసి మనకి ఆల్రెడీ వాళ్ళు దీన్ని రెడీ చేసి పెట్టేసింటారో దాని యొక్క డేటా మొత్తం మన యొక్క ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంటాము, ఆటోమేటిక్ ఫంక్షన్ అనేది అవుతుంది అనమాట. బట్ వాళ్ళు ఈ కంపెనీని రెడీ చేసిన వాళ్ళు, ఈ యొక్క కంపెనీకి మెయిన్ ఫౌండర్స్ ఉంటారు కదా, వాళ్ళు దాని బ్యాక్ ఎండ్లో దానికి సర్వీస్ హోస్టింగ్ అనేది అందిస్తూ ఉంటారు. సో ఒక సర్వర్ ద్వారా, ఓకేనా? బట్ మీకు మాత్రం ఆఫ్లైన్లో పనిచేస్తూ ఉంటుంది అనమాట ఇది. సో ఇప్పుడు ఇంతవరకు ఒక క్లారిటీ అనేది వచ్చింది కదా మీకు. సో ఆఫ్లైన్లో పనిచేసేటువంటి సర్వరు, ఆన్లైన్లో పనిచేసేటువంటి సర్వర్ గురించి ఒక క్లారిటీ అనేది వచ్చి ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు సర్వర్ అనేది ఎలా పర్చేజ్ చేయాలి, అది ఎలా ఉంటుంది అని చెప్పేసి కూడా మీకు ఒక అవగాహన అనేది ఉంటుంది. అంటే మీకు ఏదైతే సర్వీస్ కావాలనో ఆ సర్వీస్ మీద డిపెండ్ అయ్యి మాత్రమే మనం సర్వర్ అనేది పర్చేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సర్వర్ అనేది పర్చేజ్ చేసే ముందు ఆ సర్వర్ దేని దేనికి సపోర్ట్ చేస్తుంది, ఎంత జీబీకి సపోర్ట్ చేస్తుంది. సో కొన్ని కొన్ని సర్వర్లు వచ్చేసి కొనే ముందే ఆ సర్వర్ కంపెనీ వాళ్ళు మనకి కింద దాని యొక్క బయోడేటా మొత్తం ఇచ్చేసి ఉంటారు, దాని యొక్క డీటెయిల్స్ మొత్తం ఇచ్చేసి ఉంటారు. సో ఈ యొక్క సర్వర్ అనేది 100 జీబీకి సపోర్ట్ చేస్తుంది, 100 జీబీ కంటే ఎక్కువ సపోర్ట్ స్టోరేజ్ అన్నది వేరు, అది మనం ఎంతైనా మనము మన దగ్గర మనం ఏదైతే డేటాబేస్ యూజ్ చేస్తున్నామో దాంట్లో పెంచుకుంటూ వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. బట్ సర్వర్ అనేది అప్పుడప్పుడు మారుస్తూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే దాని యొక్క లిమిట్ అనేది దాటిపోయిందంటే ఆ సర్వర్ అనేది సపోర్ట్ చేయదు, అప్పుడు ఆ సర్వర్ తీసేసి ఇంకొక సర్వర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట ఆ ఫంక్షన్ వర్క్ అవ్వడానికి. ఓకేనా? సో కొన్ని కొన్ని సర్వర్లు వచ్చేసి ఆడ ఫీచర్స్ ఉంటాయి ఆల్రెడీ, ఆ వాటికి మాత్రమే సపోర్ట్ అనేది ఇస్తుంది అనమాట. ఓకే, అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక MLM software కొంటున్నారు అంటే మీకు వచ్చేసి మీరు ఏదైనా వెబ్సైట్లు కానీ ఇంకొక వెబ్సైట్ చేసుకోవాలన్నా, లేదంటే మీరు కొన్ని కొన్ని అప్లోడ్ చేసేటప్పుడు మీ యొక్క టెంప్లెట్ అన్నది ఏ విధంగా ఎంత క్వాలిటీగా ఉండాలో, ఎంత జీబీ అనేది సపోర్ట్ చేయాలనో దానికి తగ్గట్టుగా మనము సర్వర్ అనేది పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. MLM సాఫ్ట్వేర్కి ఏదేదైతే సర్వీసెస్ ఉంటాయో అక్కడ గేట్వే సిస్టమ్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు కొన్ని కొన్ని అంటే మీకు ఏదైతే సర్వీస్ కావాలనో అవి, ఓకేనా, వాటికి అన్నిటికీ సపోర్ట్ చేసే విధంగా సర్వర్ అనేది పర్చేస్ చేయవలసి ఉంటుంది. విత్ క్లౌడ్లో పనిచేసేటువంటి సర్వర్ని పర్చేస్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు ఛార్జెస్ అనేది ఏ విధంగా పడతాయి, ఈ యొక్క సర్వరు ఏ విధంగా ఛార్జెస్ అనేది పడుతుంది. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సర్వర్ ఛార్జెస్లో మీకు ఎవరైతే సాఫ్ట్వేర్ అన్నది డెవలప్ చేసి ఇచ్చారో వాళ్ళకి ఈ యొక్క సర్వర్ ఛార్జెస్కి ఏ మాత్రం లింక్ అనేది ఉండదు. అంటే ఎట్లా చెప్పేది, ఆ server charge అనేది మీకు ఏదో ఎవరైతే సాఫ్ట్వేర్ అనేది చేసి ఇచ్చారో వాళ్ళు దాన్ని ఫిక్స్ చేయలేరు. ఎందుకంటే అది మీకు ఎట్లా చెప్పేది, ఇప్పుడు మీ యొక్క సాఫ్ట్వేర్ అనేది క్లౌడ్లో మీరు మీ సాఫ్ట్వేర్ని యూజ్ చేసుకుంటున్నారు కదా. సో నేను నీకు ప్రోగ్రామింగ్ ఇచ్చాను, డేటాబేస్ ఇచ్చాను, మొత్తం డెవలప్ చేసి ఆ ఫంక్షన్ వర్క్ అయ్యేలాగా చేస్తున్నానంటే, సో సర్వర్ అనేది గూగుల్ వాళ్ళు అంటే గూగుల్లో పనిచేయాలంటే సర్వర్ ఉండాలి కదా. సో ఆ సర్వర్ అన్నది నేనైనా మీరైనా ఏదో ఒక సర్వర్ కంపెనీలో సర్వర్ అనేది పర్చేస్ చేయవలసి ఉంటుంది. చాలా కంపెనీలు సర్వర్ బేస్ కోసం మాత్రం పనిచేస్తుంటాయి, పెద్ద పెద్ద కంపెనీలు. సో నంబర్ 1 సర్వర్లు వేరు, అందులో కేటగిరీ వైజ్గా ఫస్ట్ గ్రేడు, సెకండ్ గ్రేడు, మీరు థర్డ్ గ్రేడు, చాలా లో బడ్జెట్తో ఉన్నటువంటి సర్వర్లు కూడా ఉంటాయి మార్కెట్లో. మీరు ఎంత కాస్ట్గా కొనుక్కుంటే అంత బెస్ట్ అనమాట, అంత స్మూత్గా అంత సెక్యూరిటీగా ఉంటాయి. కొన్ని కొన్ని సర్వర్లు వచ్చేసి హ్యాకర్స్ హ్యాక్ చేసే విధంగా ఉంటాయి. కొన్ని సర్వర్స్ వచ్చేసి హ్యాకర్స్ కూడా హ్యాక్ చేయలేనంత సెక్యూరిటీగా మీకు ఉంటాయి. మీకు ఏ సర్వర్ అయితే బాగుంటుందో ఆ సర్వర్ని పర్చేజ్ చేయవలసి ఉంటుంది అనమాట. ఓకే, సో ఇది ఒక క్లారిటీ వచ్చింది కదా. తర్వాత ఇప్పుడు ఛార్జెస్ అనేది ఎలా పడతాయంటే, సర్వర్ అనేది ఫస్ట్ ఇయర్ మనం పర్చేజ్ చేసేటప్పుడే ఇన్ని ఫీచర్స్ నీకు ఇస్తున్నాను కదా, సో ఈ సర్వర్ నువ్వు పర్చేజ్ చేసినావంటే ఇన్ని ఫీచర్స్ నీకు వస్తాయి కాబట్టి సడన్ ప్రైస్ అనేది వాళ్ళే ఫిక్స్ చేసి ఉంటారు. నెక్స్ట్ ఇయర్ నుంచి లేదంటే నెక్స్ట్ మంత్ నుంచి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, server charge అనేది ఎప్పుడు కూడా సరే మంత్లీ మాత్రమే పడుతుంది. ఎందుకు పడుతుంది అంటే క్లౌడ్లో పనిచేసేటువంటి సర్వర్లో మంత్లీ ఎక్కువ శాతం ఉంటాయి. ఎందుకంటే మనం డేటా ఎక్కువ యూజ్ చేసినామంటే నెక్స్ట్ మంత్ ప్రైస్ పెంచేస్తారు వాళ్ళు. సో కాబట్టి ఎప్పుడు కూడా ఇయర్లీ ఇవ్వరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇయర్ మొత్తానికి ఒక 15,000 20,000కు కొనేసినాం అనుకో సర్వర్ని, 1 ఇయర్ లోపు మనము సుమారుగా ఒక 1000 GB వరకు వాడినామనుకో అప్పుడు సర్వర్ వాళ్ళు లాస్ అయిపోతారు కదా. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా సరే ఇయర్లీ అనేది ఎవరు మంత్లీ అని చెప్పేసి ఇచ్చుంటారు. ఓకే, సో మనం మంత్లీ ఒకవేళ సాఫ్ట్వేర్ మీకు ఎవరైతే డెవలప్ చేసి ఇస్తారో వాళ్ళు వచ్చేసి మీకు ఇయర్లీ మొత్తంగా తీసుకొని ఉన్నా కూడా సరే వాళ్ళు మాత్రం మంత్లీ మాత్రం పే చేస్తూ ఉంటారు దానికి. సో ఇక్కడ సర్వర్లు కొన్ని సర్వర్లు మనం అమౌంట్ పే చేసేటప్పుడు ఆటో పేమెంట్లో పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే ఆ టైం ప్రకారంగా దానికి పేమెంట్ అనేది ఆటోమేటిక్గా మన అకౌంట్లో నుంచి డెబిట్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఆటో పేమెంట్లో ఎక్కువ శాతం సర్వర్లు ఉంటాయి. కొన్ని కొన్ని సర్వర్లకు అప్పుడప్పుడు మనమే పే చేసుకునేలాగా పెట్టినామంటే అది చాలా డేంజరు. ఒకవేళ ఆ టైంకి మనం పే చేయలేదంటే సర్వరు స్టాప్ అయిపోయేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కొన్ని కొన్ని సర్వర్లు అయితే మళ్ళీ బ్యాక్ రావు, ఇంకా పోయినట్టే అది. కొన్ని కంపెనీలు సర్వర్ బేస్ కంపెనీలు అయితే కొన్ని రోజులు టైమింగ్ అనేది ఇస్తాయి. ఆ టైంలోపు మనం ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేసుకొని ఆ సర్వర్ అనేది మళ్ళీ యాక్టివేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఈ server charge అనేవి ఎలా పడతాయంటే ఇప్పుడు ముఖ్యంగా మీరు ఎంత డేటా యూజ్ చేస్తుంటారు, మీరు ఎంతమంది దాంట్లోకి లాగిన్ అవుతున్నారు, దాని యొక్క వాడకం అనేది ఎంత మాత్రం ఉండాలి, అది ఎంత డేటాబేస్కి ఎంత యొక్క డేటాకి అది సపోర్ట్ చేస్తున్నది, ఎంత ఫంక్షన్ ఎంత ఫుల్గా ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఫంక్షన్ అన్నది పెద్దదిగా ఉండిందంటే ఫర్ ఎగ్జాంపుల్ రకరకాల టైప్ ఆఫ్ ఇన్కమ్స్ దాంట్లో ప్రొసీజర్ అనేది పెద్దదిగా ఉండింది అనుకో. ఇప్పుడు లోన్ కాన్సెప్ట్ అనుకోండి, ఆధార్ కార్డు, పాన్ కార్డు, వాళ్ళు వీడియో పెట్టాలా, లేదంటే వాళ్ళు సుమారు ఒక వాళ్ళకి వచ్చేసి రకరకాల గేట్వే సిస్టమ్ యాడ్ చేయడం, రకరకాల ఫంక్షన్స్ దానికి మనం యాడ్ చేసి ఉన్నామంటే ఆ నెక్స్ట్ మంత్ నుంచి దాని యొక్క ఛార్జెస్ అన్నవి పెరిగిపోతూ ఉంటాయి. అర్థమైందా? సో ఇది వచ్చేసి మనము ఎన్ని ఐడీల వరకు మనకి స్టోరేజ్ అన్నది ఉంటుందంటే చెప్పలేం. అది మీకు ఎంత స్టోరేజ్ ప్రకారంగా అయితే మీరు ఎంతైనా పెట్టుకుంటే వెళ్ళొచ్చు. సర్వర్ ప్రకారంగా అయితే సడన్ ఒక జీబీ అనేది ఉంటుంది. ఆ జీబీకి మనం క్రాస్ అయిపోయినామంటే దాన్ని మన సర్వర్ తీసేసి ఇంకొక సర్వర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదంటే సర్వర్ కంపెనీ వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది మెయిల్స్. కొన్ని కొన్ని కంపెనీ వాళ్ళు depend on server company. Okay, so ఇప్పుడైతే ఒక క్లారిటీ అనేది వచ్చింది కదా. బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, server charge ఎలా పడుతుంది అనే దాని మీద ఒక ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రామయ్య అనేటువంటి పర్సన్ ఒక సాఫ్ట్వేర్ అన్నది కొన్నాడు. వాళ్ళ యొక్క కంపెనీలో డైలీ గేమ్ ఆడితే లేదంటే ఒక వీడియోని చూడడం వల్ల డబ్బులు వస్తాయని చెప్పేసి ఒక రాంగ్ కమిట్మెంట్ అనేది జనాలకి వదిలాడు అనుకుందాం. సో ఇప్పుడు వాళ్ళ యొక్క కంపెనీలో కస్టమర్లు అనే వాళ్ళు ఒక 1000 మంది ఆ యొక్క లింక్ లేకి వచ్చారంటే 1000 మంది ఆ యొక్క డైలీ ఈ వీడియో చూస్తేనే కదా మనకు డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రతిరోజు ఆ వీడియోని చూస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఫంక్షన్ అన్నది ఎక్కువగా లాగుతుంది, ఆ యొక్క జీబీ అనేది ఎక్కువ లాగుతుంది, ఆ యొక్క ప్రొసీజర్ అన్నది ఆ సపోర్ట్ అనేది ఫుల్గా ఇవ్వాల్సి వస్తుంది.
అడ్వర్టైజ్మెంట్ ప్లాన్లు ఎప్పుడు కూడా MLMలో నిలబడవు ఎక్కువ శాతం, ఎందుకంటే server charge ఎక్కువ పడిపోతుంది. 10,000 మంది ఉంటే 10,000 మంది ప్రతిరోజు ఐడీలు ఓపెన్ చేస్తారు. అదే వర్కింగ్ ప్లాన్స్లో 10,000 మంది డిస్ట్రిబ్యూటర్లు ఉన్నా ఒక రోజుకి 100 మంది కూడా ఐడీలు ఓపెన్ చేసి చూడరు. సో server charge అనేది కొద్దిగా తక్కువ పడుతుంది అనమాట అక్కడ. సో కొద్ది క్లారిటీ అనేది వచ్చింది కదా. సో మీలో ఎవరికైనా MLM softwares కానీ లేదంటే మీ యొక్క ఓన్ బిజినెస్కి అన్ని రకాల సాఫ్ట్వేర్స్ మేము డెవలప్ చేసి ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. So any type of software, మీకు ప్లే స్టోర్లో యాప్స్ కావాలన్నా, మీకు ఏదైనా పర్సనల్ బిజినెస్ అంటే మీకోసం మీ యొక్క ప్రొఫైల్ని మెయింటైన్ చేయాలన్నా, సో మీరు ఎక్కడ వెళ్తున్నారు, ఏ డేట్లో ఎక్కడ ఉన్నారు, మీరు ఎవరెవరు ఫోన్ నెంబర్స్ అంతా సేవ్ చేసుకోవడానికి, మీరు ఏ డేట్లో ఏ యొక్క మీటింగ్ ఏ డేట్లో అటెండ్ అవ్వాలా, అక్కడ ఎవరితో మాట్లాడాలా, అక్కడ ఆ యొక్క ప్రాజెక్ట్ అనేది ఎంతవరకు వచ్చింది, మొత్తం డేటా సేవ్ చేసుకోవడానికి కూడా మేము సాఫ్ట్వేర్ అనేది రెడీ చేసి ఇస్తాం. సూపర్ మార్కెట్లకి, లేదంటే ఒక హోటల్స్కి, లేదంటే ఇంకేదైనా బిజినెస్ బట్టల షాపులకి, రకరకాలుగా అన్ని రకాల బిజినెస్లకి మనము సాఫ్ట్వేర్ అనేది డెవలప్ చేసి ఇస్తాం. ప్లే స్టోర్లో యాప్లు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది కోర్సులు అనేది తీసుకొని వస్తున్నారు. ఆ కోర్సులు పెట్టేటువంటి వాళ్ళకు కూడా మనము ప్లే స్టోర్లో యాప్ కావాలన్నా, లేదంటే APK file రూపంలో మీకు యాప్ కావాలన్నా కూడా డెవలప్ చేసి ఇస్తాం. All type of software services will be available in our company. ఎప్పుడు కూడా సరే మనకి అవైలబుల్లో ఉంటాయి మీకు ఇక్కడనే. మీరు ఎలాంటి వరి అవ్వాల్సిన అవసరం లేదు. Then compare with other సర్వీసెస్తో పోల్చుకుంటే కొద్దిగా తక్కువ ప్రైస్కే మనము సర్వీస్ అనేది అందిస్తున్నాం. ఓకే, పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో మీకు ఏదైనా సాఫ్ట్వేర్ కావాలంటే క్లారిటీగా మాట్లాడుకుందాం, లేదంటే డైరెక్ట్గా ఆఫీస్కి రండి, నెంబర్కి కాల్ చేసి ఒకసారి డిస్కషన్ చేసుకొని మీరు సాఫ్ట్వేర్ అన్నది తీసుకోవచ్చు. లేదా అక్కడి నుంచే కూడా మీకు క్లారిటీ కావాలంటే మేము జూమ్ మీటింగ్ ద్వారా లేదంటే వీడియో కాల్ ద్వారా టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనము ప్రొసీడ్ అనేది అవ్వచ్చు. All the best.